స్థలం ఇది. ప్రియులారా, లోకంలో మనకి ఎన్ని రకాల భయాలు, ఆందోళనలు, అన్ని భయాలు. ఒక్కసారి మందిరంలో అడుగు పెట్టామంటే నీ భయం అంతా తొలగిపోతూ ఉంటుంది. నాకైతే ఇప్పుడు నాకు మంచి సౌకర్యం ఏంటంటే ఇల్లు మందిరం పక్క పక్కనే కదా. ఆ తలుపు తీసి ఇటు వస్తుంటారు, ఇటు నుంచి అటు పోతూ ఉంటారు. మందిరంలోకి ఎన్నిసార్లు వచ్చి వెళ్తారు నాకే తెలియదు. ఎక్కువ సమయం వచ్చి మందిరంలోనే ఉంటా ఉంటాను, కూర్చొని ప్రేయర్ చేసుకోవటం, ఎక్కువగా దేవుని సన్నిధిలో గడపడం. నేను ప్రారంభ దినాల్లో కలిగిరి అనే ఒక ప్రదేశానికి వెళ్తా వచ్చాను. వింజమూరు దగ్గర నెల్లూరు జిల్లాలో నేను జాబ్ చేస్తూ వచ్చాను. అక్కడ ప్రియులారా, నాకు ఒక పెస్టిసైడ్ కంపెనీలో జాబ్ అక్కడ. అయితే అక్కడ జాబ్ డ్యూటీకి వెళ్ళినప్పుడు మందిరానికి మొదట ఇల్లు అద్దెకి చూసుకోకుండా ముందు డైరెక్ట్గా మందిరానికి వెళ్ళిపోయాను. తర్వాత అన్న వాళ్ళతో మాట్లాడితే నాకు ఏదైనా ఒక ఇల్లు కావాలన్నా అంటే అప్పుడు వాళ్ళు అన్నారు, ఇంకెందుకయ్యా పరిచయం చేస్తున్నావు, ఒక మందిరంలోనే ఉండొచ్చు కదా, మందిరంలోనే వచ్చాను. తర్వాత ఇక్కడ తాడికొండ నేను అప్పుడేదో జాబ్ డ్యూటీలో ఇక్కడికి వచ్చి నోవాను సంప్రదిస్తూ వచ్చాను. అప్పుడు నాకు అన్న పరిచయం లేదు, అప్పుడు నేను సంప్రదిస్తూ వచ్చాను. అప్పటికే నేను రక్షించబడి ఉన్నాను. అన్నను సంప్రదిస్తూ వచ్చినప్పుడు అన్న నన్ను ఏం చేశాడంటే, ఎక్కడ మీ డ్యూటీ అని చెప్పాడు. అమరావతిలో డ్యూటీ. అప్పుడు కాలనీలో అంబేద్కర్ బొమ్మ దగ్గర అప్పుడు ఇల్లు అద్దెకి తీసుకుని ఉన్నారు అన్నవాళ్ళు అప్పటికే. అక్కడ వెళ్ళి అక్కడే ఉండయ్యా, అక్కడ ఎవరు ఉండట్లేదు, దైవ సేవకులు వచ్చి వెళ్తున్నారు కానీ ఎవరు ఉండట్లేదు, అక్కడే ఉండు, జాబ్ చేస్తా, డ్యూటీ చేసుకుంటా, ప్రేయర్స్ నడిపిస్తా, చక్కగా పరిచర్యలో కొనసాగమని తీసుకెళ్ళి అక్కడ పెట్టారు. అక్కడ సంవత్సరం సంవత్సరం ఉన్నాను అమరావతిలో. ప్రియులారా, కర్ణాటకలో నేను ఒక ప్రదేశానికి వెళ్తూ వచ్చాను. మంగళూరు ఆ ప్రదేశాల్లో ప్రాంతాలు, చింతమణి ఆ ప్లేస్ అంతా ప్రాంతం అంతా నేను నాకు అసలు కొత్త. ఎట్టుండేదంటే ఒకరోజు నేను ఒక కర్ణాటకలో ఒక ప్రదేశానికి గాస్పుల్కి డ్యూటీ కొరకు వెళ్తా వచ్చినప్పుడు అది బాగా డౌన్ ఉంటాయి అన్నమాట. ఎంత డౌన్ ఉంటే అంత పైకి ఎక్కుతూ ఉంటాయి ఎత్తు పల్లాలు. అలాంటి ప్రదేశం అది, అటవీ ప్రాంతం అంతా కూడా. అక్కడ నేను బండి అంతా ఒకరోజు బరస్ట్ అయిపోయి డ్యూటీకి వెళ్ళి వస్తుంటే సాయంత్రం 6:30 7 ఇంకేం చేయాలో పాలు ఎవరు రారంటే 9, 8, 7, 8 దాటితే ప్రార్థన చేసుకుంటే ఒక టాటా ఏస్ బండి ఒకటి వచ్చింది. ఆ బండిలో ఎక్కించుకొని వేస్తే ఆ సహోదరుడు ప్రభువు నమ్ముకున్న వ్యక్తి. అటు రీతిగా నేను ఆ తర్వాత అప్పటిదాకా ఒక ఇంట్లో అద్దెకుండేవాడిని. దేవుడు నాకు ఎందుకబ్బా వెహికల్ అటు చేశాడని అనిపిస్తే ఆ తర్వాత అన్నాడు, ఎందుకు అక్కడ ఇక్కడ ఈ కొత్త ప్రదేశాలు, ఇక్కడ ఎవరు తెలియదు, పరిచయం చేస్తారు కాబట్టి మందిరంలో రండి, మందిరం తీసుకెళ్ళి మందిరంలోనే వచ్చాను.
హైదరాబాద్లో 3 సంవత్సరాలు నేను జాబ్ చేస్తూ వచ్చినప్పుడు దాదాపుగా నేను ఎక్కడ ఉండలేదండి. హెబ్రోను పక్కనే రూమ్ తీసుకున్నాను, ఇక్కడే రూమ్ తీసుకుని డ్యూటీకి వెళ్ళి రావడం. 3 సంవత్సరాలు ఇంట్లో పడుకోలే. 3 సంవత్సరాలు మందిరంలోనే బలిపీఠం ఎదురుగా ప్రార్థన చేసుకుంటా ఉండేవాడిని. నాకు మందిరం అంటే చాలా ఇష్టం. దేవుని మందిరంలోకి వెళ్ళి ఉండటం అంటే ఎంత ఇష్టపడేవాడిని పిల్లరా. ఈ దినాల్లో దేవుని బిడ్డలు దేవుని మందిరంలో ఉన్న సంతోషాన్ని వెతకాలి. ఆయన సన్నిధిలో నువ్వు ఉంటే ఎట్లా ఉంటావో తెలుసా? నిర్భయంగా బ్రతకగలవండి, నిర్భయముగా. ఏ భయము లేని స్థలం. ఎట్లాంటి భయం లేని స్థలం అంటే కోరా కుమారులు, సచ్ ఏ గ్రేట్ లవ్. కోరా కుమారులు మందిరాన్ని ప్రేమించినట్లుగా ఎవ్వరు ప్రేమించలేదండి. దేవుని మందిరాన్ని మనం ప్రేమిస్తే ఏమైందండి చెప్పండి అందరూ? యెరూషలేమా.